హాయ్ నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ఈరోజు వచ్చేసి ఎవరైనా పూలు పూలు ఎలా అల్లుకుండేది కొంతమందికి రాదన్నమాట. పూలోళ్ళు ఎంతో చక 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 అల్లేస్తూ ఉంటారు. నాకు కూడా చాలా రోజుల నుంచి రాదండి. కానీ నేను ఇక్కడ కొన్ని పూలు అల్లేసి మళ్ళీ ఇక్కడ కొన్ని పూలు అయితే ఇప్పించుకొచ్చుకొని ఇక్కడ కూర్చొని నిదానంగా అల్లుకుంటూ ఉన్నానండి. ఎలా అనేది అయితే నాకు వస్తుందండి, రాదని కాదు. చిన్నపిల్లప్పుడైతే చాలా బాగా అల్లేదాన్ని. ఉండంగా ఉండంగా అల్ల అల్లడం అయితే ఒక బరువు అయిపోయిందనమాట. అది మర్చిపోయాను అల్లకం అనేది. కానీ మళ్ళీ ఈ మధ్య నేను రీసెంట్గా పూలు అయితే ఎలా అని కొన్ని రోజులు స్టార్ట్ అయితే చేశాను. అల్లడం అయితే చాలా బాగా వచ్చేసింది. ఇప్పుడైతే ఇంకా చాలా బాగా అల్లుతాను. ఇప్పుడు మనకు పూలు అల్లే వాళ్ళు ఉంటారు కదా, అట్లా మా ఇంటికాడే పూలు అల్లుకుంటూ ఉంటారు. వాళ్ళ కాడ కూర్చొని నేను కూడా అన్నో ఎన్నో పూలు అయితే చకచక అల్లే ఇచ్చేస్తాను అనమాట. చూడండి ఎంత బాగా అల్లేసాను. ఏం లేదండి, ఆ పక్క ఈ పక్క మొగ్గ పట్టుకోవాలి, చిన్నగా ఇలా ముడి వేయాలి. ఇది మీకు కానరాలేదు, ఇంకొక వీడియోలో వస్తుంది చూడండి. నెక్స్ట్ అలా చిన్నగా మనం ముడి వేసుకుంటే ఎంత చిక్కగా అంటే అంత చిక్కగా పూలు అల్లడం అయితే చాలా బాగా వస్తుంది. ఖచ్చితంగా చూడండి ఎంత బాగా వచ్చాయి. పెద్ద పెద్ద మొగ్గలు ఉంటే అలా చిన్నగా ఇగ్గుకుంటే ముడి అనేది బిరుగ్గా ఉంటుంది, చాలా బాగా ఉంటాయి పూలు అయితే గుత్తంగా వస్తాయి అన్నమాట. అలా నేను నేర్చుకున్నాను, మళ్ళీ మర్చిపోయినది మళ్ళీ వెనక్కి తెచ్చుకొని అలా నేర్చుకున్నాను. వీడియో నచ్చితే like, comment, subscribe. Bye friends.